నమస్తే నమస్తే అన్న. సో ఈ మూడు సర్వే సంస్థల వాళ్ళు సర్వే చేసినారంట, 6,000 to 7,000 samples తీసుకున్నారంట. ముగ్గురు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినారు. కాంగ్రెస్ అని ఒక పార్టీ ఆయన, ఒక ఆయన, brs అని ఇంకొక ఆయన అంటా ఉన్నారు. ఎవరన్నా మీ దగ్గరికి ఈ మూడు సర్వే సంస్థలు చాణక్య, కేకే, సైదులు సర్వే ఇలా టీం సభ్యులు కానీ ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఎవరు గెలుస్తారు 10 ప్రశ్నలు అడిగినారంట జూబ్లీహిల్స్లో. మీ దగ్గరికి ఎవరన్నా వచ్చినారా?
మా దగ్గరికి ఎవ్వరు రాలేదన్న, ఎవ్వరు రాలేదు ఇంతవరకు అయితే, ఎవ్వరు రాలేదు.
రాలేదు.
ఫస్ట్ టైం మీరే మీ ఛానల్ వాళ్ళు వచ్చారు, ఇంతవరకు అయితే ఎవ్వరు రాలేదు.
రాలేదు. అంతే. ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నారు కదా, మరి మేము ఒపీనియన్ తీసుకున్నాము, జెన్యున్ సర్వే, ఏ పార్టీకి సంబంధం లేదని వీళ్ళు చెప్తా ఉన్నారు.
నేనైతే ఏ పార్టీకి సంబంధం లేదు, నా దగ్గరికి అయితే ఎవ్వరు రాలేదు. నేను సామాన్య ఓటర్ని,
ఓకే, పార్టీతో సంబంధం లేదుగా.
ఏం సంబంధం లేదు.
ఇప్పుడు జెన్యున్గా మీరే చెప్తారు.
చెప్పండి.
ఇప్పుడు brs అయినా brs అంటాడు, కాంగ్రెస్ కాంగ్రెస్, బీజేపీ బీజేపీ, ఇండిపెండెంట్ అయినా నేనే గెలుస్తున్న మాట కూడా చెప్తా ఉన్నాడు.
కాంగ్రెస్ అంటే కామన్ అంతే. ఎవరు
ఎట్లుంది, ఎవరు గట్టి తిరుగుతారు?
రెండు పార్టీలు కూడా గట్టిగా తిరుగుతున్నాయి. కాంగ్రెస్ కానీ బీజేపీ అసలు ఏం కనిపిస్తలేదు, కాంగ్రెస్ టీఆర్ఎస్ కనిపిస్తుంది.
బీజేపీ తక్కువనేనా? కనిపిస్తలేదు. బీజేపీ లాస్ట్ టైం కూడా 25,000 ఓట్ బ్యాంక్ ఇక్కడ సంపాదించుకుంది. వాళ్ళు ఎందుకు సైలెంట్ అయినారు? ఏమన్నా జరుగుతుందా అంతర్గతంగా?
తెలియదన్న, మనకెట్లా తెలుస్తుంది అన్న, మీరు మళ్ళీ చెప్తారు.
అంటే పబ్లిక్ అనుకుంటారు కదా, అరే మా వాడు సైలెంట్ అయినా అంటే ఏదో జరగబోతుంది
ఇగో గాసిప్స్ మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదైనా కళ్ళతో చూసి చెవులతో నిన్నదే మాట్లాడాలి.
అంతే.
గాసిప్స్ అది కరెక్ట్ కాదండి.
ఓకే, ఎవరు గెలవాలన్నా మీలాంటి వాళ్ళ మాట ఎక్కువ మంది వినే అవకాశం ఉంటుంది. ఎవరు గెలిస్తే బాగుంటుంది?
నేనైతే చదువుకున్న లాగా చెప్తున్నా, మేము రేవంత్ రెడ్డి వచ్చినాక 10 years ఉంటాడు అనుకున్నా రేవంత్ రెడ్డి, సేమ్ కేసీఆర్ లాగా. బట్ నాకు ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తలేదు, 10 years ఉంటాడని అయితే అనిపించట్లేదు.
ఓకే
వాళ్ళు ఎందుకో ఎక్కడో మిస్ మ్యాచ్ కనిపిస్తుంది, అడ్మినిస్ట్రేషన్లో కానీ పబ్లిక్తోని ఇంటరాక్షన్లో కానీ ఏదో ఒక మిస్ మ్యాచ్ అయితే కనిపిస్తుంది గవర్నమెంట్లో.
ఓకే.
అది ఒక్కటి కరెక్షన్ చేసుకుంటే బాగుంటుందని.
అంటే కాంగ్రెస్ పార్టీ పైన కూడా వ్యతిరేకత వచ్చేసింది గ్రౌండ్ లెవెల్లో?
మీ జెన్యున్గా మామూలు కామన్గా ఏంటంటే మేము ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండే కాంగ్రెస్ మీద, ఎందుకంటే వాళ్ళ హామీలు అవన్నీ చూసి.
అవును.
బట్ అవన్నీ రీచ్ అయినట్టుగా మాకైతే ఎక్కడ అనిపించదు.
ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ 6 గ్యారంటీలు ఏమో కానీ 10 ఏళ్ళు విధ్వంసం చేసి తీసుకుని లోపడైతే వేయాలి కదా, ఆ ప్రయత్నం మనం వేయాలి కదా కాంగ్రెస్ పార్టీ.
చేసిరా అండి? మీరు మీరు చెప్పండి, చేసిరా?
చేయలేదు. చేయలేదు.
కాళేశ్వరం అంతా అవినీతి అన్నారు, కూలేశ్వరం అన్నారు.
అవు అవు
మరి ఏమైనా మీకు ఏమైనా ఒక్కరినన్నా ఏమైనా చేసినట్టుగా అనిపించిందా?
లేదు.
అందరినీ లోపలేస్తాం ఒక్క సంవత్సరం లోపు అన్నారు, రిపోర్ట్ అన్నారు. అదంతా జనాలు అంతా ఏదో మభ్యపెట్టడానికి చెప్పినట్టే అనిపించింది తప్ప అందులో ఏం చేసినట్టు ఏమైనా అనిపించిందండి మీకు? మా అవన్నీ చూసినట్టే అందుకని ఎక్కడో ఏదో లోపం కనిపిస్తుందండి కాంగ్రెస్ గవర్నమెంట్లో.
ఓకే, సరే.
అది
ఇప్పుడు రెండు పార్టీల పోటీ గట్టినే కనిపిస్తుంది, కాంగ్రెస్ వర్సెస్ brs. చివరి నిమిషంలో ఎవరు బయటపడతారు అంటే పైస ఎక్కువిస్తే అటు ఇటు తారుమారయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా?
సార్ ఇది హైదరాబాదు, ఇక్కడ ఎవరికో 500 1000 రూపాయలు ఇస్తే ఓటేస్తారని అయితే నేను నమ్మను.
అంటే బస్తీలో ఉన్న వాళ్ళు ఆలోచిస్తారు కదా, అరే పలానోడు ఎక్కువ పైసలు ఇచ్చిండు వానికి ఒక ఓటు ఎక్కువ ఇద్దామని ఆలోచిస్తారు కదా.
సార్ డబ్బులతోని ఓట్లు కొనుక్కోవడం అనేది నేనైతే నమ్మనండి. ఎవరైతే మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటారో వాళ్ళకి మాత్రమే ఓటేస్తారు. డబ్బులతో మేనేజ్ చేస్తారు అనేది భయంతో ఏదో పోలీసు వాళ్ళతో భయపెట్టించి డబ్బులతో అనేది వాళ్ళ ముందు అంటారేమో నీకే ఓటేస్తా అనేది తప్ప ఎవరికే లోపల ప్రేమ ఉన్న వాళ్ళకే వేస్తారండి. అదైతే నేను నమ్మనండి.
ఓకే, ఒక మాట చెప్పండి, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
వాళ్ళ వైఫ్ గెలిస్తే కొంచెం బెటర్ ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఇంట్లో అయినా ఆడబిడ్డలాగా కొంచెం ఒక సింపతి లాగా ఆలోచిస్తున్నా తప్ప, ఈ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ జనరల్ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు వేరే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒక ఫ్యామిలీకి ఒక హస్బెండ్ లేడు కదా, ఒక డిప్రెషన్ లాగా బయటకు వచ్చినట్టు ఉంటుంది. కొంచెం మోరల్ సపోర్ట్ అంతే
కానీ ఎవరు గెలిచినా పబ్లిక్ వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు. సింపుల్గా రాబోయే ఎలక్షన్లో చూసుకుంటే సరిపోతుంది అంటారు.
అంతే. నా ఒపీనియన్ ఏంటంటే అండి, ఈమె గెలవడం వల్ల రేవంత్ రెడ్డి మీద ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉండేనో అవి రీచ్ అవుతలేడు.
కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే అవకాశం.
ఈమె గెలిస్తే ఏంటంటే ఈ 2 సంవత్సరాలన్నా పబ్లిక్ ఏదైనా అరే మనకి దెబ్బ తగులుతుంది, మంచి ఏ పోతే అనేది ఒక ఫీలింగ్ వస్తుందని, ఒక మేల్కొల్పు వస్తుందని నా ఫీలింగ్ అంతే తప్ప నాకేం రేవంత్ రెడ్డి మీద కోపంతో కాదండి.
Okay, thank you, thank you అన్న.
okay.
అన్న తెలుగు వస్తుందా మీకు? వీళ్ళు సర్వే చేసిరంట అన్న ముగ్గురు, చాణక్య, కేకే, సైదులు సర్వే. ముగ్గురు సోమాజిగూడలో ప్రెస్ మీట్ పెట్టారు.
ఎవరు ఇద్దరు?
ఈ ముగ్గురు అంటన్న ఇలా టీంలు అంట ఒక 6,000 7,000 శాంపుల్ తీసుకురంట జూబ్లీ హిల్స్లో. ఒక ఆయన కాంగ్రెస్ అంటుండు, ఒక ఆయన brs పార్టీ అంటుండు. ఈ సర్వే సంస్థల పేరు చెప్పి మీ దగ్గరికి వచ్చి ఎవరన్నా 10 ప్రశ్నలు ఎవరన్నా అడిగిరా?
లేదు.
ఎవరు? ఈ ముగ్గురు రాలే.
నేను ఈయన ఏదో ఈయన వచ్చిన ఆయన
ఎవరైనా
ఎవరి పేరు తెలియదు.
వీళ్ళు తిరగలేదంట, ఇలా టీం తిరిగిందంట, తెలియదు. ఓకే, ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, brs గెలుస్తాను కొంత ఆయన ఒక ఆయన అంటుండు, కాంగ్రెస్ అని ఒక ఆయన అంటుండు. ఎవరు గెలుస్తారు మరి, ఎవరు బయటపడతారు ఇక్కడ?
యూత్ అంటే ఓన్లీ కాంగ్రెస్.
కాంగ్రెస్. ఎందుకు కాంగ్రెస్? ఎందుకు ఇప్పుడు సిట్టింగ్ సీట్ brs పార్టీ కదా, ఇక్కడ సిట్టింగ్ సీట్ కదా brs.
సిటీస్ కాదు ఇది. ఏం చెప్తాం మనం ఇప్పుడు గవర్నమెంట్ ఏం ఎవరిది గవర్నమెంట్ ఉంది వాళ్ళకి సపోర్ట్ చేసి మనం ఏది హక్కు ఉంటుంది అది తీసుకోవాలి. అది మాది నిర్ణయం.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన వాళ్ళకి పోయేది ఏం లేదు, brs పార్టీ గెలిచినా వచ్చేది ఏం లేదు.
జస్ట్ ఈ ఏరియాలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటుంది, అందుకోసం వాళ్ళ ఇచ్చ అది ఉంది,
ఓకే, సో కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ కనిపిస్తూ ఉంది.
ఉంది.
ఓకే, ఎట్లా మరి పైసలు కొద్దిగా ఎక్కువిస్తే అటు ఇటు ఏమైనా తారుమారు అవుతుందా? ఓటుకు పైసలు ఎక్కువిస్తే అట్లా ఏమైనా మారుతుందా?
అవసరం లేదు సార్ మనకి.
పైసలు అవసరం లేదా అంటే?
మనకి జస్ట్ మాకు ఏం హక్కు కావాలి అది మేము డిమాండ్ చేస్తా, అది తీసుకుంటా వస్తా.
Okay, thank you, thank you sir. మీ దగ్గరికి ఏమైనా వచ్చిరా? ఎవరు రాలే మీ దగ్గరికి?
రాలే రాలే.
రాలేదు. ఓకే సార్, నాకు 1 మినిట్ అన్న. ఈ 3 సర్వే సంస్థలు 1 వీక్ సర్వే చేసినారంట జూబ్లీహిల్స్లో. సో 6,000 నుంచి 7,000 శాంపుల్స్ తీసుకున్నారంట. మీ దగ్గరికి ఎవరైనా వచ్చిరా? వీళ్ళు కానీ వీళ్ళ టీం సభ్యులు కానీ ఎవరైనా వచ్చి చేశారు?
రాలేదు, రాలేదు, ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు. సో వీళ్ళు ఏమంటారు, ఒక ఆయన కాంగ్రెస్ అంటుండు, ఒక ఆయన brs పార్టీ అంటుండు. మీరేమంటారు, ఎవరు గెలుస్తారు?
ఇక్కడైతే brs పార్టీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయనిపిస్తుంది.
BRS party. Okay, Congress party అధికార పార్టీ. సో ఈ 2-3 రోజులలో ఆగమాగం చేస్తారు, అధికార బలము, పోలీసు వాళ్ళ అండదండ. సో వాళ్ళు తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతారు. కాంగ్రెస్ అట్లా ఏమైనా బయటపడే అవకాశం ఉందా?
తలుచుకుంటే ఏమైనా చేయగలిగితే ఇంకా ఎందుకండి ఈ ఎలక్షన్, ఎందుకు ఈ ప్రాసెస్ ఎందుకు? డైరెక్ట్ వాళ్ళే నామినేట్ చేస్తే అయిపోయేది కదా. ప్రజల యొక్క వాళ్ళ ఈ ఓటు ఆప్షన్ ఇవ్వడం ఎందుకు, ఇంకా వాళ్ళే ఏదో చేసుకో.
గతంలో కేసీఆర్ ఉప ఎన్నిక వచ్చినప్పుడు కేసీఆర్ అదే అధికార బలంతో అదే పనులు చేసింది కదా, వీళ్ళు కూడా సేమ్ కేసీఆర్ లాగా రిపీట్ చేసే అవకాశం ఉంటుంది అంటున్నా.
అంటే కేసీఆర్ అట్లే చేసాడు, ఎలక్షన్ పెట్టలేదా?
ఉప ఎన్నికలు వచ్చినప్పుడు, మునుగోడు ఉప ఎన్నిక వచ్చినప్పుడు మంత్రులు అందరూ ఎమ్మెల్యేలు అందరూ అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే పరిస్థితి, brs పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పరిస్థితి ఉన్నది.
క్యాంపెయినింగ్ వేరు కదండి, దాన్ని
అధికార పార్టీ కొద్దిగా అడ్వాంటేజ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది అంటున్నా.
ఆబ్వియస్లీ అధికార పార్టీ అన్న తర్వాత డెఫినెట్గా అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. అయినా జనాల యొక్క మూడు, జనాలు ఏ రకంగా ఆలోచిస్తారు అనేది కూడా ఇంపార్టెంటే కదా.
ఓకే.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ అందరి ఫీలింగ్ ఏంటంటే హైడ్రా తోటి ఇవన్నిటితోటి కూడా అందరికీ నష్టమే జరిగింది, సిటీలో ఎక్కడ కూడా డెవలప్మెంట్ అనేది లేదు అనేది ఒక అందరి మనసులలో, వ్యాపారాలు మొత్తం కుంటుపడిపోయినాయి. కాంగ్రెస్ అంటే వాళ్ళు వాళ్ళు మంత్రులు కొట్లాడుకొని వాళ్ళ పంపకాలే తప్ప ప్రజల యొక్క బాగోగులు చూసిన పాపన పోతలేరు అనే ప్రతి అందరి దగ్గర ఒక చర్చ అయితే జరుగుతున్నది
ఈ అభ్యర్థులు ఎలాంటి వాళ్ళు? naveen yadav మంచోడేనా, రౌడీ షీటర్ అని కొంతమంది అంటారు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచిది కాదంటా ఉన్నారు. మీకు ఏమైనా ఐడియా ఉందా అలా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి?
అంటున్నారండి. పర్సనల్గా అయితే అదేం లేదు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో వాళ్ళ ఫాదర్ని కూడా బైండ్ ఓవర్ చేయడము, వాళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి అనేది అయితే వాస్తవమే అంటున్నారు. ఇక బ్యాక్గ్రౌండ్ కూడా అలానే ఉన్నట్టుంది. పర్సనల్గా అయితే అంత పెద్దగా టచ్ లేదు. మేబీ వాళ్ళ యొక్క ట్రాక్ చూస్తే కనుక వాళ్ళ ఫాదర్ని బైండ్ ఓవర్ చేయడం అంటే రౌడీ షీటర్ కిందనే బైండ్ ఓవర్ చేసినప్పుడు రౌడీ షీటర్ అంటే ఆడు ఆబ్వియస్గా రౌడీయే కదా. ఇంకా
బీజేపీ ఓట్ బ్యాంక్ ఎటు పోతుంది? వాళ్ళు సైలెంట్ ఉన్నారు, ఎక్కువ ప్రచారం చేస్తలేనంటారు. ఆ ఓట్ బ్యాంక్ ఎటు పోతుంది?
బీజేపీ వాళ్ళు కూడా చేస్తున్నారు, మరి ఇక్కడైతే కనిపిస్తున్నారు. ఎటు పోతున్నది అనేది మేము వాళ్ళ ఓటు బ్యాంక్ వాళ్ళకే వెళ్తుంది అనేది అనుకుంటున్నాం. మరి.
ఓకే. సో మీ దగ్గరికి ఏమైనా వచ్చి అడిగిరానా వీళ్ళు? మూడు సర్వేలు ఒక్కరు కూడా?
ఒక్కరు కూడా అడగలే. అయితే వాస్తవానికి ఏం చూసి ఏమంటారా కాంగ్రెస్ పార్టీకి ఓటు చెప్పుని. ఈ 2 ఏళ్ళ ఏం జరుగుకుంటూ వచ్చింది ఆలోచించుకోరు ఒక్కసారి. 10 ఏళ్ళు ఏం జరిగింది, ఇప్పుడు 2 ఏళ్ళ ఏం జరుగుతుందని ఒక్కసారి వాళ్ళు ఓటేస్తలు గాయంతో ఆలోచించలేకుంటున్నారా? వాళ్ళు వీళ్ళు అధికార పార్టీగా ప్రలోభ పెట్టినంత మాత్రాన లోపలికి వచ్చేది ఓటు దగ్గర ఉండి అయిపోయారు కదన్న. ఇస్తే పైసలు హైదరాబాద్లో ఒక రోజుకు 2-3 వేలు సంపాదిస్తారు వాళ్ళు. 1000 రూపాయలు ఓటుకి ఇచ్చినంత మాత్రం వాళ్ళు ఏం మర్చిపోయి చూసారన్న. ఈ 2 ఏళ్ళ ఏం జరుగుతుంది ఒక్కసారి పింటు పిన్ ఆలోచించుకుంటారు. రోడ్ ఎట్లున్నది, ఏం జరుగుతుంది, వాటర్ ఎట్లున్నది, వస్తున్న టైంకి వస్తున్న కరెంట్ ఉంటుందా, మెయింటెనెన్స్ ఎట్లుంది, ప్రతి ఒక్క ఇప్పుడు ఒక డ్రైనేజ్ తీస్తున్నారు, ప్రతి ఒక్క ఇష్యూ చూస్తారన్న. ఇప్పుడు అన్ని విధాలుగా ఆలోచించుకుంటూ పోతారు. ఓటేస్టులు అంత ఈజీగా ఆలోచించారు. ప్రలోభ పెట్టిన అధికార పార్టీ ఉంది, ప్రలోభ పెట్టినంత మాత్రం రాదు. ఖచ్చితంగా brs పార్టీ 100% వస్తుంది, గెలుస్తుంది. ఇప్పుడు కనుక గెలవకపోతే మాత్రం టోటల్ తెలంగాణ 4 కోట్ల మంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు చేసే పనులన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటాడు, వెనక తిరిగి చూస్తే ఇది ఎంత ఇబ్బంది ఉందో చూసుకోవాలి కదా అన్న. ఎంత రైతులు ఇబ్బంది పడుతున్నారు చూసి హైదరాబాద్ ఏర్పడుతుందో లేదో కానీ ఊర్లలో పోయి చూడాలి ఒక్కొక్కసారి పరిస్థితి. ఒడ్లు కొనడానికి రెడీగా లేరు వారు. ఈ ఒడ్లు టైంకు డబ్బులు పడతలేవు ఒక రకంగా, వర్షాలు వాటర్ పనికి లేదు, కాళేశ్వరం కూలిపోయిందని చెప్పిండు, వాటర్ వత్తలు. ఇన్ని ఆలోచించుకోవాలన్న ప్రతి దానికి. సరే ఆయన వల్ల ఏదో కూలిపోయిందన్న, మరి ఈయనేం చేస్తాడు 2 ఏళ్ళ నుండి? నిన్న కూడా మాట్లాడతాను కదా మున్సిపాలిటీ మినిస్టర్ అయితే ఇంతకుముందు ఉంది చేసి చెత్తకాడ కట్టలేదు. ఇప్పుడు ఈ 2 ఏళ్ళ మున్సిపాలిటీ మినిస్టర్ ఎవరి దగ్గర? ఆయన దగ్గర లేదా, రేవంత్ రెడ్డి దగ్గర? మరి ఆయన ఎందుకు చెత్త క్లీన్ చేస్తలేడు?
వీళ్ళు అంటే 2 ఏళ్ళు అవుతుంది కదా, కొంత టైం ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా, చిన్నగా చేస్తామన్న మాట చెప్తారు కదా వీళ్ళు కూడా.
చెత్త రోజు రోజు తీయరా? ఏది 3 ఏళ్ళకి చెత్త తీస్తారు అట్లా అంటే అర్థమైందన్నా? ఎప్పటికప్పుడు ఏ పనులు ఎప్పుడో చేసుకుంటూ పోవాలి. ఈ 2 ఏళ్ళ వీలు కాదు, ఈ 3 ఏళ్ళ చేస్తారా? ఒక ఛాన్స్, ఏ ఒక్క ఛాన్స్ ఇవ్వమంటారు? ఎవరికి ఇవ్వమంటారు ఒక్క ఛాన్స్? ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఛాన్స్ ఇచ్చినాం కదా ఆల్రెడీ.
ఇచ్చినాం కదా నా ఛాన్స్ ఇచ్చి స్టేట్ మొత్తం ఇచ్చినాం కదా అన్న, స్టేట్ మొత్తం ఛాన్స్ ఉంది నీకు. వన్ కన్సైన్లో కూడా కొట్టుకోవచ్చు నువ్వు ఇలా జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ చేస్తే.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లెక్కల మాట్లాడట్లేదు ఆయన. ఒక వీధి రౌడీ లెక్కల, వాడు ఒక పాగలగాని లెక్కల. నా పేరు కూడా రెడ్డి, ఆ రెడ్డి అని చెప్పుకోవడానికి సిగ్గుపోతుంది వాడు. రేవంత్ రెడ్డి కాదు వాడు, వేస్ట్ ఫెలో. నిజంగా రెడ్డి అయితే కాదు వాడు, మొత్తం బర్బాద్ చేస్తున్నాడు వాడు. ఏం మాట్లాడుతాడు, క్యాబిన్ లేదు, ముఖ్యమంత్రి క్యాబిన్ లేదు, ముఖ్యమంత్రి లెక్కలు.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, సరే అన్న నేను 100% చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అయ్యిండు, తక్కువ కాలంలో పార్టీ పైన వ్యతిరేకత వచ్చి నేను కాదనట్లే, ఎందుకంటే నేను మార్పులో కీలకంగా పనిచేసిన, తెలంగాణ మొత్తం తిరిగిన మార్పు రావాలని.
తెలుసు తెలుసు, మేము చూసినాం మిమ్మల్ని.
సో ఈయన కూడా ఇబ్బంది పెడతా ఉంటూ నేను నమ్ముతా ఉన్నా. బట్ 10 ఏళ్ళు కేసీఆర్ ఆర్థిక విధ్వంసం చేసింది కాబట్టి మేము పూర్తిగా అమలు చేయలేకపోతున్నాం అన్నమాట. ఇప్పుడు వీళ్ళ వర్షన్ కూడా ఆలోచించాలి కదా.
అన్న ఒక్క క్షణం ఆర్థిక విధ్వంసం అని ఏ విధంగా చేసినా? ఒక జిల్లాకు కలెక్టరేట్ కట్టినందుకు ఆర్థిక విధ్వంసమా? జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఆర్థిక విధ్వంసమా? ఒక లక్షల కోట్లు సంబంధించిన కాళేశ్వరం కట్ట ఆర్థిక విధ్వంసమా? ఒక్కసారి పోలవరం అనేది కొన్ని కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేసి ఎన్ని ఏళ్ళు నడుతుందన్న పోలవరం? అట్లాంటిది కనుసన్నలు ఒక విత్ ఇన్ 1-2 ఇయర్స్లోనే కాళేశ్వరం కట్టిండు. దాని ఆర్థిక విధ్వంసమా? డబ్బులు ఏం వస్తాయి? ఒక ఇల్లు ఇన్న మనిషికి ఇంత ఖర్చు పెడుతున్నావు అంటే, ఒక ఇల్లు కట్టుకున్నావు అంటే దాని ఖర్చు లేకుండా, అప్పు లేకుండా ఇల్లు కడుతున్నారు ఎవడైనా? కడుతున్నా నా చేతులు సంసారం అవుతుంది, అప్పులు అయితే దానికి ఇన్కమ్ సోర్స్ కూడా వస్తుంది. ఒక్కసారి కాళేశ్వరంలో ఏం యూజ్ అయింది అనుకుంటున్నావు? వందల కోట్ల ఎక్కువ రియల్ ఎస్టేట్ రేట్ ఎట్లా పెరిగినాయి ఒకప్పుడు? ఈ 20 సంవత్సరాలు పెరగాల్సిన రేట్లు 10 ఏళ్ళ కింద పెరిగిపోయినాయి అన్న తెలంగాణలో. అది ఎంత అడ్వాంటేజ్ చెప్పు.
ఓకే, సో మీరంతా పార్టీలో తిరుగుతారా అన్న?
అది పార్టీలో తిరగడం ఏం లేదన్న, వాస్తవానికి ఎలా ఉందో దీనికే చూద్దామని వచ్చినాం.
మేము ఈయన బిజినెస్, నేను బిజినెస్ అంత
పార్టీతో సంబంధం లేదుగా.
లేదు లేదు
ఇప్పుడు ఏమంటారు అంటే వీడే కావాలని టీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడించాను నన్ను అంటారు మళ్ళీ అట్లా
మేము
కాదన్న.
పార్టీకి.
అది బద్నాం చేయాలంటే మీరు ఎంత మంచిగున్నా బద్నాం చేయొచ్చు. బద్నాం చేయాలనుకుంటే మీరు ఏమైనా చేసినా బద్నాం చేయొచ్చు. అది కాదు, నేను బిజినెస్ చేస్తున్నా అండి, నేను ఒక మంచి బిజినెస్, నేను మంచిగా ఎవరి దగ్గర డబ్బులు తీసుకునే స్థాయిలో లేను, నేను ఇచ్చే స్థాయిలోనే ఉన్నాను, తీసుకునే స్థాయిలో లేను. మేము జస్ట్ లేదండి, సర్వే ఎవరు
నేను ఎందుకు వచ్చా అంటే ఈ సర్వేల ప్రభావిత ఇంపాక్ట్ ఉంటుందన్న.
ఉండదన్న, జీరో.
అడగలేదు, సర్వే అయితే మేము నమ్మమండి
ఇప్పుడు నేనేమంటున్నా, ఒక సర్వే అయినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నాడు అనుకో, కొంతమంది ఏమో ఎట్లా ఆలోచిస్తారంటే అరే గెలిచేటోనికి ఓటేద్దామని ఆలోచిస్తారు కదా.
సార్. ఇంకో మాట, ఇప్పుడు ఈడ
ఆ సైదులు రేవంత్ రెడ్డి చెంచా, ఆయన ఎట్లాగో మరి ఆయన గెలుస్తాడు అంటాడు. వాడు బేకారు, వీడు ఇంకో పరమ బేకారు. వాని చెంచా వానికి చెప్తాడు, వీని చెంచా వీడు చెప్తాడు. లాస్ట్కు గిన్నెలు ఖాళీ చేస్తాయి ఈ చెంచాలు.
ఇంకోటి, మీరు నిజంగా గ్రౌండ్లో తిరుగుతున్నారు కదా, లాస్ట్ 10 ఇయర్స్ చూసిరు మీరు, లాస్ట్ 10 ఇయర్స్ చూసిరు, ఈ 2.5 ఇయర్స్ కూడా చూసిరు కదా మీరు. జెన్యున్గా చెప్పండి, ఇగో మాకు ఇంకో 3 ఏళ్ళు టైం ఉంది అవన్నీ కాదండి. ఈ 2 ఇయర్స్లో ఇగో నేను వచ్చిన తర్వాత ఇగో ఇది ముందుకు తీసుకుపోయినా మన తెలంగాణని, ఇగో ఈ ప్లేస్లో ఉండే ఇగో ఇక్కడికి నేను తీసుకుపోయినా అని మీకేమన్నా అనిపించిందా అండి? జెన్యున్.
నేనే ఓపెన్ చెప్తా, రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అయిన మాట నేనే చెప్తున్నా కదా అన్న.
ఇంకా.
Okay bro.
Thank you, thank you అన్న, thank you so much. The.